హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఊరికి వచ్చేసామని చెప్పాను కదా. ఇంక ఇదైతే మా ఇల్లు అనమాట. మా ఇంటి ముందైతే ఇదిగో ఇక్కడైతే ఇలా కొబ్బరి చెట్టు అయితే ఉంది. అలాగే కలబంద కొన్ని చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి అన్నమాట. కొబ్బరికాయలు అయితే మంచిగానే వచ్చినాయి. బోండాల నుంచి కాయల్లాగా మారిపోయినాయి అనమాట. అంటే చెట్టుకి అలానే ఉంచేశారు కదా, అందువల్ల అవి కొబ్బరికాయల్లాగా కూడా అయిపోయినాయి. మొన్న ఒక రోజు అయితే కొబ్బరికాయలన్నీ తెంపేసామన్నమాట. కొబ్బరికాయలు అయితే కొన్ని ఉన్నాయి, ఒలవాలి. అంతేకాకుండా ఇది వచ్చేసి లోపల అనమాట. ఇక్కడ మా బుడ్డోడైతే మజ్జిగ తాగుతున్నాడు. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. నిజానికి నేను ఇల్లు అయితే పూర్తిగా షూట్ చేయలేకపోయానులేండి. షూట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. చాలామంది ఇల్లు చూపించమని అయితే అడుగుతూ ఉన్నారు, హోమ్ టూర్ చేయొచ్చు కదా అని అయితే చెప్తూ ఉన్నారు. ఏమనుకోవద్దు, నాకైతే హోమ్ టూర్ చేయటానికి నిజంగా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది అర్థం కావట్లేదు అనమాట. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ టైం కుదిరినప్పుడైతే హోమ్ టూర్ చేయటానికి ట్రై చేస్తాను వీలైనంత వరకు. ఇందాక చూపించాను కదా స్టార్టింగ్ అనమాట, ఇంట్లోకి రావటానికి ఎంట్రన్స్ అది. ఇది వచ్చేసి ఇంటికి వెనక వైపు అనమాట. ఇల్లు అయితే చూపించలేదు. ఇక వెనక వైపు అంటే ఇంటికి బయట అయితే కాదండి, ఇంటి లోపలే అనమాట. ఇంటి లోపలే ఇదిగో ఇలా ఓపెన్ ప్లేస్ అయితే చాలానే ఉందండి. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం ఇట్లా మొక్కలు అయితే ఉంటాయి అన్నమాట. మా అత్తయ్య అయితే ఇలా కొన్ని పూల మొక్కలు అలాగే ఇష్టమైనవి అన్నీ అయితే ఇలా నాటిందనమాట. ఇక్కడ మనకి మనీ ప్లాంట్ అలాగే కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. నేనైతే మొత్తం షూట్ చేస్తున్నాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. ఇక్కడైతే నేను ఇది ఈవినింగ్ అనమాట, కనకాంబరాలు అయితే కొన్ని కోస్తున్నానండి. ఈ మొక్కలన్నీ బాగున్నాయి కదా. మనకి ఇంటి దగ్గర ఇలా మొక్కలు పెంచుకునే ప్లేస్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంటి చుట్టూ పచ్చగా ఉంటే భలే ఉంటుంది కదా. నాకైతే భలే నచ్చుతుంది ఇలా ఇంటి లోపల మనం మొక్కలు పెంచుకోవటానికి ప్లేస్ ఉంటే చాలా బాగుంటుంది. చాలామందికి ఇలా మొక్కలు పెంచుకోవటం అంటే చాలా ఇష్టం ఉంటుంది. కాకపోతే ఇక సిటీలో ఉండే వాళ్ళకి, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఇలా మొక్కలు పెంచడం అంటే చాలా కష్టము. అయినా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుండీల్లో అయితే పెంచుకుంటూనే ఉంటారు. మనకి ఇష్టం ఉంటే ఎలా అయినా సరే వాటిని పెంచడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకేనా, ఏమంటారు? నిజమే కదా? నిజమే నిజమే స్వప్న. కానీ ఇల్లు మారేటప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎంత ఇష్టమున్నా కానీ మనం ఈ కుండీలలో మొక్కలు పెంచుకొని ఇల్లు మారేటప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది అని అయితే అంటూ ఉంటారా? నిజమే అండి బాబు, మీరు అనుకునేది కూడా. మా ఫ్రెండ్స్లో కూడా చాలామందికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఇక రెంట్కుంటా మనం పూల కుండీలలో పెట్టుకొని పెంచుకుంటూ ఇల్లు మారేటప్పుడు వాటిని షిఫ్ట్ చేయటం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని చోట్లయితే పూల కుండీలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు అబ్బా అని అయితే అంటూ ఉంటారు. అది కూడా కొంతవరకు నిజమేనండి. ఇక మన రెంటిళ్ళల్లో ఉండేటప్పుడు ఎంత ఇష్టమున్నా కానీ పూల కుండీలను పెంచాలన్నా చాలా కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. ఏమంటారు, నిజమే కదా? ఓకే అండి, చూడండి ఇక్కడైతే ఇవన్నీ అయితే ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట. బాగుంది కదా, పచ్చగా <laughs> భలే ఉందన్నమాట. ఇది వచ్చి తోటకూర అండి. తోటకూర భలే వచ్చింది కదా గోపురుగా. ఇది ఎర్రగా ఉంది, తోటకూర పేరు ఏదో ఉంది సంథింగ్, <laughs> నోట్లో ఆడుతుంది కానీ బయటికి రావట్లేదు అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇంకొక తోటకూర అనమాట. ఇది వచ్చేసి దోసకాయ చెట్టు అనమాట. దోసకాయ తీగలాగా అల్లుకుంటూ ఉంటుంది దోసకాయ చెట్లు. ఇది వచ్చేసి చెరుకు అండి. చూసారు కదా, చెరుకులు అయితే అప్పుడే తినటానికైతే రెడీ అవ్వలేదండి, ఇంకా కొంత టైం పడుతుందన్నమాట. ఇవి మీ అందరికీ తెలిసే ఉంటాయి. చెరుకులు అయితే ఇంకొక వారం 10 రోజులు పడుతుందేమో, ఇప్పుడే కొంచెం రెడీ అవుతున్నాయి అన్నమాట. <laughs> ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు నిజానికి, నాకు నవ్వొస్తుంది. అంటే చెరుకులు ఇంకొంత టైం పడుతుంది తినటానికి, అప్పుడే రెడీ అవ్వలేదన్నమాట. ఇదే చెప్పాలనుకున్నా, ఓకేనా? సర్లే, ఇక్కడైతే నేను కనకాంబరాలు అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఇంక ఇల్లు అయితే ఇలా ఉంటుంది అనమాట. అంటే ఇంటి వెనక వైపు లోపలే, కాకపోతే ఓపెన్ ప్లేస్ అనమాట ఇదంతా. చూసారు కదా, ఇందాక స్టార్టింగ్లోనేమో చూపించింది ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఫ్రంట్ అనమాట. ఇది వచ్చేసి ఇంటికి వెనక సైడ్. మీకు ఎలా చెప్పాలి ఏంటి, నేను ఇదంత కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అయ్యయ్యో, ఏంటి స్వప్న నీకు సరిగా ఎక్స్ప్లెయిన్ చేయటమే రావట్లేదు అనుకుంటున్నారా? అవునండి బాబు, ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు చాలాసార్లు అలానే అనిపించింది, ఏంటి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అయ్యో వివరించి చెప్పలేకపోతున్నానే అని నాకు నేనే చాలాసార్లు అనుకున్నాను. అసలు వీడియో షూట్ చేయటం ఒక ఎత్తు అయితే, వీడియో షూట్ చేసిన తర్వాత ఏం మాట్లాడాలి, ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి అనేది ఇదంతా కూడా ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే మనం ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి అనేది ముందే మనం ప్రిపేర్ చేసుకొని రాసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా రాసుకొని పెట్టుకుంటేనే, అలా ప్రిపేర్ చేయగలిగితేనే చక్కగా వివరించగలుగుతాము, చక్కగా అందరికీ ఇంట్రెస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అలా అస్సలు చేయలేకపోతున్నాను అబ్బా. ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం ఇప్పుడు ఇలా మాట్లాడాలి, ఇప్పుడు ఇలా చేయాలి, ఇలా అని మనం షెడ్యూల్ లాగా చేసుకొని పెట్టుకుంటేనే చక్కగా మాట్లాడగలుగుతాము, చక్కగా అందరికీ వినటానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేనైతే అప్పటికప్పుడు వీడియో షూట్ చేసుకున్నాక అప్పుడు ఏం చెప్పాలి ఏంటనేది అప్పటికప్పుడు ఆలోచించుకొని చెప్తూ ఉంటాను అనమాట. అలా కాకుండా ముందుగానే ఏం మాట్లాడాలి ఏంటనేది మనం వీడియో షూట్ చేసేటప్పుడే మన మైండ్లో అనుకున్నామంటే చక్కగా వివరించగలుగుతాము. వినే వాళ్ళకు కూడా చక్కగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏమంటారు? నిజమే కదా? అలా చేస్తేనే మనం సక్సెస్ అవ్వగలుగుతాము. నాలాగా చేస్తే ఇదిగో ఇక్కడే ఆగిపోతామన్నమాట. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడే ఆగిపోతాము. నేను ప్లాన్ చేస్తున్నాను అనమాట మంచి మంచి కంటెంట్ తోటి ఎలా చెప్పాలి అనేది ముందే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇలా కొంత ప్లానింగ్ తోటి అయితే రావాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా? ఇగో కనకాంబరాలు మల్లెపూలు అయితే కట్ చేశానండి. ఇవైతే మాల కట్టేసాను అనమాట. చూడండి చక్కగా ఇలా అయితే వచ్చేసినాయి. ఇన్ని అయినాయి అనమాట. అరే డైలీ ఇన్ని వస్తూ ఉంటాయండి పూలు అయితే. ఇదిగో ఇప్పుడు మాల కట్టాను కదా అన్నీ. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే అండి. ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను ఏంటో <laughs> కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.